ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Krishnanjaneyalu గారు నమస్తే అండి.
నమస్తే ప్రసాద్ గారు.
సార్, jubilee hills ఉప ఎన్నిక ఇప్పుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏ పార్టీకి ఆ పార్టీ భావిస్తూ ఉంది. మరి ఈ తరుణంలో Maganti Sunitha versus Naveen Yadav versus Lankala Deepak Reddy, BRS, Congress, BJP. ఒక ప్రక్కన కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, మరో ప్రక్కన రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్, మరి బీఆర్ఎస్ అంటే ప్రధాన ప్రతిపక్షం రాష్ట్రంలో.
కాంగ్రెస్
ఈ నేపథ్యంలో ఈ ఎన్నిక ఏ విధంగా ఉండబోతుంది, ఎవరికి గెలిచే అవకాశాలు ఉన్నాయి అంటారు?
మూడు ప్రధానమైనటువంటి పార్టీలకి ఈ ఎన్నిక ప్రతిష్టాత్మకంగా మారబోతుంది.
రైట్.
ఒక ప్రెస్టీజియస్ ఎలక్షన్ ఇది. ఎవరికి వాళ్ళకే ఇది చావో రేవో అన్నట్లుగా ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారు. కారణం ఏంటి? ఒక్క అసెంబ్లీ స్థానానికి ఈ పార్టీలు ఎందుకు ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అనేటువంటిది ఇక్కడ చాలా కీలకమైనటువంటి అంశం.
రైట్.
ఇక్కడ జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ సీట్ అది.
అవును.
మాగంటి గోపీనాథ్ చనిపోయారు. maganti sunitha ఇప్పుడు పోటీ చేస్తున్నారు, మాగంటి గోపీనాథ్ సతీమణి.
అవును.
కాబట్టి మాగంటి గోపీనాథ్ చనిపోయారనేటువంటి సింపతి, అదేవిధంగా బీఆర్ఎస్కు సంబంధించినటువంటి ఓటింగ్ సంబంధించినటువంటి వ్యవహారము, బీఆర్ఎస్ మొన్న ఎన్నికల్లో ఓడిపోయినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఎన్నికల్లో గెలిస్తే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, బీఆర్ఎస్ మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు ప్రజలు అని మళ్ళీ బీఆర్ఎస్ ఊపిరి పోసుకొని ప్రజల్లోకి మరింత ధైర్యంగా వెళ్ళటానికి ఒక వెసులుబాటు ఉంటుంది అనేటువంటి విధంగా ఈ రోజున బీఆర్ఎస్ ఖచ్చితంగా గెలవాలి అనేటువంటి దిశలో అటు ఒకవైపున కేటీఆర్, ఇంకొక వైపున హరీష్ రావు ప్రతిష్టాత్మకంగా తీసుకొని మొత్తము నియోజకవర్గం మొత్తం తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకోవైపున కేసీఆర్ ఫామ్ హౌస్లో దీన్ని మొత్తం మంతనాలు జరపటం, వ్యవహారము, అందరిని పిలిపించి మాట్లాడటము, ఇవన్నీ కూడా బీఆర్ఎస్ ఎట్టి పరిస్థితుల్లో గెలవాలి అనేటువంటి ప్రయత్నాల్లో ఉన్నటువంటి పరిస్థితి వాళ్ళ యొక్క ప్రయత్నం.
రైట్.
కాంగ్రెస్ ఎందుకు ఇంత సీరియస్గా తీసుకుంటుంది? ఆల్రెడీ ప్రభుత్వం ఉంది, బీఆర్ఎస్కు సంబంధించినటువంటి ఒక 10 మంది ఎమ్మెల్యేలే ఇప్పుడు వచ్చినటువంటి పరిస్థితి ఉంది.
అవును.
ఆల్రెడీ అసలు వాళ్ళ ప్రభుత్వానికే ఇబ్బంది లేదు. ఇప్పుడు ఒకటి గెలిచినా ఓడినా వీళ్ళకేం పెద్ద ఇబ్బంది కాదు, వాళ్ళ సీటు కూడా కాదు, ఇది ఆల్రెడీ బీఆర్ఎస్ సీటే.
కాదు. అవును.
మళ్ళీ బీఆర్ఎస్ గెలిచినా కానీ కాంగ్రెస్ పార్టీ మరి ఎందుకు ఇంత సీరియస్గా తీసుకుంటుంది అని అంటే, ఈ 2 సంవత్సరాల పాలనకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇప్పుడు ప్రభుత్వం ఉండి ఉప ఎన్నిక జరిగేటువంటి పరిస్థితుల్లో జనరల్గా ఉప ఎన్నికల్లో అధికార పక్షానికి అనుకూలంగా ఉంటుంది అనేటువంటి ఒక ధోరణి ఉంటుంది.
అధికార పార్టీ గెలు.
మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎంత అధికారంలో ఉండి కూడా వీళ్ళు ఓడిపోయారంటే ప్రజలు వీళ్ళ యొక్క ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు, తిరస్కరిస్తున్నారు, ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చేసింది. ఇంకా వచ్చే ఎన్నికల్లో 2028 ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటమి ఖాయం అనేటువంటి విధంగా ఒకవైపున బీఆర్ఎస్ ప్రచారం చేసింది, ఇంకొక బీజేపీ ప్రచారం చేసేటువంటి అవకాశం ఉంటుంది.
BJP అంటారు.
అలాంటి ముప్పు ఉంటుంది. ఒక రకంగా బీఆర్ఎస్ బలం పుంజుకొని మరింత దాడిని కాంగ్రెస్ పార్టీ మీద పెంచడానికి, ప్రభుత్వం మీద పెంచడానికి అవకాశం ఏర్పడుతుంది.
రైట్.
అందుకని అనివార్యంగా ఇక్కడ ఖచ్చితంగా గెలిచి తీరాలి అనేటువంటి విధంగా క్యాస్ట్ ఈక్వేషన్లో నవీన్ యాదవ్ని రంగంలోకి దించినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ నుంచి ఉంది.
ఓకే.
ఇక్కడ నవీన్ యాదవ్కి ఉన్నటువంటి ఏమిటి అని అంటే, ఒకటి కులానికి సంబంధించినటువంటి ప్లస్ పాయింట్, ఓటర్లకు సంబంధించినటువంటి బీసీ ఓటర్ల దిక్కంగా ఉండటం ఒక అంశం అయితే, రెండవది ఏంటి అని అంటే naveen yadav ఈ ప్రాంతంలో జూబ్లీహిల్స్ సంబంధించినటువంటి సినిమా వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలు కానీ, వివాదాలు కానీ, లేకపోతే చిన్న ఆటో డ్రైవర్లకు సంబంధించినటువంటి వివాదం వచ్చినా సరే వెంటనే అక్కడికి వెళ్ళి ఆ సమస్య పరిష్కారం అయ్యేటువంటి విధంగా తన అటెండెన్స్ ఉంటుంది, తన రిలేషన్స్ కూడా ఆ విధంగా అన్ని వర్గాలతో ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
కాబట్టి naveen yadav గెలుపు అనేటువంటిది నల్లేరు మీద నడక అనేటువంటి విధంగా కాంగ్రెస్ పార్టీ ధైర్యంగా ఉంది. అయినా సరే కీడించి మేలించాలన్నట్టుగా చిన్న పామునైనా పెద్ద కర్రతోనే కొట్టాలి అనేటువంటిదిగా నేరుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయంలో ప్రెస్టేజియస్గా తీసుకొని రేవంత్ రెడ్డి కూడా ప్రచారంలోకి రావాలని. జనరల్గా ఉప ఎన్నికలు జరిగేటప్పుడు సీఎం స్థాయి వాళ్ళు ముఖ్యమంత్రులు వచ్చి ప్రచారం చెయ్యరు.
ముఖ్యమంత్రి వచ్చి, అవును.
కానీ మరి సిటీలో ఉంటారు కదా, ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక కార్యక్రమం రూపంలో
అవును. అవును. ఆయన కూడా ఎక్కడ ఓటర్ అనుకుంటా కదా రేవంత్ రెడ్డి కూడా jubilee hills.
కాబట్టి ఆటోమేటిక్గా ప్రచారానికి కూడా వస్తారు అనేటువంటిది కూడా ఒకటి చర్చ జరుగుతుంది.
ఓకే.
కాబట్టి ఆ విధంగా ఒక ప్రయత్నం అయితే కాంగ్రెస్ పార్టీ సీరియస్గా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు వరకు ఉన్నటువంటి పరిస్థితులను కనుక గమనిస్తే బీఆర్ఎస్కి కాంగ్రెస్ మధ్య ప్రధానమైనటువంటి పోటీ నెలకొన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
పోటీ ఉంది.
నేను ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ 3-4 రోజులకు సంబంధించిన కొంతమంది ముఖ్యులు, మీడియాకు సంబంధించినటువంటి ప్రతినిధులు, ఆ జూబ్లీహిల్స్ సంబంధించినటువంటి నాకు కొన్ని ప్రాంతాల్లో ఉండేటువంటి ఆంధ్ర మూలాలు ఉన్నటువంటి కొంతమందితో ఉన్నటువంటి నాకున్నటువంటి స్నేహభావంతో నేను కొంతమందితో మాట్లాడటం అనేటువంటిది కూడా జరిగింది.
ఓకే.
దీంట్లో బీఆర్ఎస్కు సంబంధించినటువంటి సింపతి ఫ్యాక్టరు ఎంత పనిచేస్తుందో ఆ సింపతి ఫ్యాక్టర్ బదులుగా ఇంకొక నెగిటివ్ ఫ్యాక్టర్ కూడా ఉంది. ఒక మహిళ ప్రజలతో అంత ఇంతకు ముందు రాజకీయాల్లో లేరు కాబట్టి ఏదైనా సమస్య వస్తే మనం ఈజీగా వెళ్ళి మనం మాట్లాడుకోగలమా, చెప్పుకోగలమా?
ఓకే.
ఆవిడ ఏదైనా సమస్య వస్తే ఇప్పుడు సపోజ్ సినిమా యాక్టర్లకు సంబంధించి, లేకపోతే ఇంకొక వివాదమో, లేకపోతే పెద్ద సమస్య, లేకపోతే ఏదో ఒక రౌడీ షీటర్లకు సంబంధించిన గొడవలు ఏమిటి ఉంటాయి, వర్గాల మధ్య గొడవలు, ఇవన్నీ నిరంతరంగా జరిగేటువంటి ఏ నియోజకవర్గం అయినా సరే అలాంటి విషయాల్లో ఆవిడ ఇమీడియట్గా అటెండ్ అయ్యేటువంటి చొరవ ఉంటుందా ఉండదా?
అవును.
అనేటువంటి దాని మీద కొంత నెగిటివ్ సంబంధించినటువంటి ఫ్యాక్టర్. అదే ఇక్కడ నవీన్ యాదవ్కు ఉన్నటువంటి ప్లస్ పాయింట్ కింద ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
వీళ్ళిద్దరి మధ్య పోటీలో ఇప్పటి వరకు ఉన్నటువంటి పరిణామాలను బట్టి చూస్తే రేపటికి ఏం మారిద్దో చెప్పలేం.
అవును.
పోలింగ్ అయ్యే నాటికి, పోలింగ్ సమయానికి ఇప్పటికైతే naveen yadav కాంగ్రెస్ అభ్యర్థి కొంచెము ఒక అడుగు ముందున్నారు ప్రచారంలో కానివ్వండి, ప్రజలతో మమేకం అవటం కానీ, ప్రజల నుంచి మద్దతు ఉండేటువంటి విషయాల్లో కానివ్వండి.
ఒక అడుగు ముందున్నారంటారు.
సింపతి ఫ్యాక్టర్లో మాత్రం ఇప్పటికీ కూడా మాగంటి సునీతకి ఆ విధమైన ఫేవర్గానే ఉన్నటువంటి పరిస్థితులు ఉండే వాళ్ళు దాన్ని ఆ సింపతిని మరింత పూర్తి స్థాయి ఓటు కింద మార్చుకునేటువంటి పరిస్థితులు ఏముంటాయి అనేది చూడాలి.
ఫేవర్గా ఉంది.
అయితే ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే మొన్న ఎన్నికల్లో 2023లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మీరు గమనిస్తే రాష్ట్రం మొత్తం రూరల్ తెలంగాణ బీఆర్ఎస్ను వ్యతిరేకించింది, అర్బన్ తెలంగాణ బీఆర్ఎస్ని మద్దతు ఇచ్చింది, హైదరాబాదు బీఆర్ఎస్కే మద్దతు దొరికినటువంటి పరిస్థితి ఉంది.
బీఆర్ఎస్ ఫేవర్గా ఉంది. అవును అవును అవును
ఈ ఫ్యాక్టరు అంటే అప్పుడే ప్రతికూలమైన పరిస్థితి ఉన్నప్పుడే హైదరాబాదు బీఆర్ఎస్కి వెనకాల అండగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ కూడా ప్రజల తరపున పోరాటం చేస్తుంది, లేకపోతే మూసి సుందరీకరణ పేరుతో జరిగేటువంటి ఒక మొత్తాన్ని ప్రజల నిర్వాసితులను చేస్తున్నారు అనేటువంటి ఒక ప్రచారాన్ని బీఆర్ఎస్ ఎత్తుకొని ప్రజల తరపున పోరాటానికి వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో అది ఎంతో కొంత అగ్రెసివ్గా వెళ్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
అవును.
అది కూడా సిటీకి సంబంధించినటువంటి ఇదే కదా.
అవును.
ఈ ఫ్యాక్టర్లన్నీ కూడా కొంత బీఆర్ఎస్కి ఉపయోగపడేటువంటి అంశాలుగా ఉన్నాయి. మరి ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు ఏం ప్రచారం చేసుకుంటున్నారు? ఈ కాంగ్రెస్ పనికి అయిపోయింది, నెక్స్ట్ 28కి ఇక తెలంగాణలో కాంగ్రెస్ లేదు, మేమే అధికారంలోకి వస్తామని చెప్పుకున్నారు.
లేదు. అవును.
కారణం ఏంటి? 2024 జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో రాజకీయాలు తారుమారయ్యాయి.
అవును.
బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షంగా ఉంది అసెంబ్లీ నాటికి, కానీ పార్లమెంట్కి వచ్చేసరికల్లా సున్నా, పెద్ద సున్నా.
0. అవును.
17 సీట్లలో 8 8 కాంగ్రెస్కి 8 వస్తే ఒకటి తీసుకున్నారు, బీజేపీకి 8 వచ్చింది.
ఎంఐఎం ఒకటి తీసేసుకుంది. అవును. బీజేపీకి 8, కాంగ్రెస్కి 8, ఎంఐఎంకి 1.
అంటే ఇక్కడ పోటీ ఎవరు పడుతున్నారు కాంగ్రెస్కి?
బీజేపీ వచ్చేసింది.
బీజేపీ. అయితే అది పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన ఫలితం.
అవును అవును.
కేంద్రంలో అధికారంలో నరేంద్ర మోడీ రావాలి అనేటువంటి ఫ్యాక్టర్లు ఏమన్నా సపోర్ట్ చేస్తున్నారు. మరి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా నెక్స్ట్ మేమే గెలుస్తాం అని వాళ్ళు దీపక్ రెడ్డిని రంగంలోకి దించారు.
అవును, lankala deepak reddy.
ఈ దీపక్ రెడ్డికి సంబంధించిన అభ్యర్థిత్వం వ్యవహారం ఏంటి ఉన్నాయి. ఇప్పుడు కాస్ట్ కాంబినేషన్ కమ్మ, రెడ్డి, యాదవ్ మూడు కులాలు.
అదే కదా, 3 పార్టీలు 3 కులాలు.
అయితే కాంగ్రెస్ పార్టీకి లాంగ్ రన్లో కూడా మేము ఇప్పుడు, ఎందుకంటే తెలంగాణలో బీసీకి సంబంధించినటువంటి వాయిస్ రైజ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది.
అవును.
బీసీలకు సంబంధించిన స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ 42% రిజర్వేషన్లు కావాలి అనేటువంటి డిమాండ్ వెళుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దానికి కాంగ్రెస్ పార్టీ మేము రెడీగా ఉన్నామని వాళ్ళు అనౌన్స్ చేశారు.
అవును, కోర్టులో ఆగిపోయింది అది.
అది టెక్నికల్గా ఇబ్బంది వచ్చి కోర్టు కేసుల వల్ల ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది.
అవును.
ఇప్పుడు బీజేపీ కేంద్ర ప్రభుత్వం కోర్టులో బాల్ ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి లాంగ్ రన్లో కూడా ఉపయోగపడేటువంటి విధంగా ఎస్ మేము బీసీలకు మద్దతు ఇచ్చేటువంటి పార్టీ, అందుకనే మేము జూబ్లీహిల్స్లో మేము సంప్రదాయానికి భిన్నంగా బీసీ యాదవ్కి మేము టికెట్ ఇచ్చాం అనేటువంటి విధంగా కాంగ్రెస్ పార్టీ బలంగా ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ మూడు పార్టీల పోటీకి సంబంధించినటువంటి వ్యవహారంలో బీజేపీ ఎన్ని ఓట్లు తీసుకుంటుంది, బీజేపీ గెలుస్తుంది అనేటువంటి మాత్రం లేదు.
రైట్. ఓకే.
అది వాళ్ళు అంగీకరించినా అంగీకరించకపోయినా వాళ్ళకు కూడా తెలుసు అని నేను అనుకుంటున్నా. 28లో వాళ్ళు గెలుస్తారా లేదా అది వేరే ఫ్యాక్టర్, అది వదిలేసేయండి.
తర్వాత
ఇప్పుడు వాళ్ళు మీరు బీజేపీ మొన్న 8 సీట్లు తెచ్చుకున్న లోక్సభ దాంట్లో తెలంగాణలో అర్బన్ పాకెట్స్లో తప్ప బీజేపీ ఇప్పటికీ కూడా రూరల్ పాకెట్స్లో కానీ పటిష్టంగా బీజేపీ క్షేత్రస్థాయిలో లేదు.
లేదు.
బీఆర్ఎస్ ఘోరంగా ఓడిపోయినా, లోక్సభలో 0 వచ్చినా, అసెంబ్లీలో ప్రతిపక్షంలో ఉన్నా ఇప్పుడు ప్రతి ఊర్లో బీఆర్ఎస్ జెండా ఉంది.
అవును,
కాబట్టి అది వాళ్ళు క్షేత్రస్థాయిలో పటిష్టంగా ఉన్నారు. ఎమ్మెల్యేలు పోతే పోవచ్చు, వాళ్ళ నేతలు పోతే పోవచ్చు, అది జనరల్గా ఎవరు అధికారంలో వాళ్ళు.
అది నార్మల్ లేండి, ఎవరు అధికారంలో ఉంటే అటు పక్కన వెళ్ళిపోతారు.
బీజేపీ ఇప్పుడు కూడా ఆ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ప్రధానమైనటువంటి కాంగ్రెస్కు పోటీ వచ్చేటువంటి స్థాయిలో లేదు.
లేదు.
కాబట్టి ఇప్పుడు బీజేపీకి ఎన్ని ఓట్లు వస్తాయి జూబ్లీహిల్స్లో? ఎన్ని ఓట్లు పెరిగితే అన్ని ఓట్లు బీఆర్ఎస్కు నష్టం జరిగేదానికి అవకాశం ఉంటుంది.
బీఆర్ఎస్కి మైనస్. ఓకే.
ఎందుకు అని అంటే దీనికి కారణం ఏంటి అని అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటుని ఇద్దరు షేర్ చేసుకోవాలి.
అవును.
ఎవరు? బీఆర్ఎస్ ప్రభుత్వ వ్యతిరేక ఓటు బీఆర్ఎస్ కాదు, బీజేపీ కూడా అయ్యే ఓటు, కాంగ్రెస్ వ్యతిరేక ఓటు కేంద్ర కాంగ్రెస్ ప్రభుత్వ వ్యతిరేక ఓటు అన్నీ వీళ్ళిద్దరు చీల్చుకోవాలి.
బీజేపీ. అవును.
కాబట్టి బీజేపీ ఓట్లు ఎన్ని పెరిగితే అంత నష్టం బీఆర్ఎస్కి వచ్చేది.
బీఆర్ఎస్కి
మరింత ఎక్కువ పెరిగినాయి అనుకున్న ఆటోమేటిక్గా బీఆర్ఎస్ ఓటమికి కూడా అదే కారణమయ్యేదానికి అవకాశం ఉండొచ్చు.
ఛాన్స్ ఉంది. రైట్.
ఇప్పుడు ఈ ఏదైతే jubilee hills అసెంబ్లీ ఎన్నికల్లో ఇంకొక కీలకమైనటువంటి ఫ్యాక్టర్ ఒకటి ఉంది. అది ఆంధ్రాకు సంబంధించినటువంటి మూలాలుండి ఇక్కడ ఉండేటువంటి ఉద్యోగస్తులు కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, ఇక్కడే సెటిల్ అయినటువంటి వాళ్ళు కానివ్వండి, వివిధ వ్యాపార వాళ్ళ ఉద్యోగాల రీత్యా సెటిల్ అయినటువంటి వాళ్ళు కానివ్వండి, వీళ్ళ ఓట్లు కూడా ఇక్కడ జూబ్లీహిల్స్లో కీలకం కావాలి.
ఉద్యోగాల రీత్యా. రైట్.
ఒకప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడ ఓటరే, ఇప్పుడు కాదు.
అవును.
చంద్రబాబు నాయుడు ఇల్లు కూడా ఇక్కడే కదా, నారా లోకేష్ కూడా ఇల్లు ఇక్కడే, వాళ్ళందరూ ఇక్కడే.
అవును. పవన్ కళ్యాణ్ ఇక్కడే.
కాబట్టి ఇప్పుడు ఓట్లు కాదు, వాళ్ళు ఓటర్లు కాదు, వాళ్ళు ఆంధ్ర ఓటర్లే, వాళ్ళు ఇక్కడే ఇప్పుడు కూడా ఉంటారు.
అవును. అవునవును.
అయితే మరి ఇప్పుడు ఈ వీళ్ళు ఎవరు కోటేస్తారు, ఎటువైపు మొగ్గు చూపేదానికి అవకాశం ఉంది అనేటువంటి దాని మీద కూడా ఒక పెద్ద చర్చ జరుగుతుంది. అన్ని పార్టీలు, 3 పార్టీలు ఈ ఓటర్ల కోసం కూడా, ఎందుకంటే తక్కువ తేడాతోనే గెలుపు ఓటములు ఉంటాయి.
అవును. ఓకే.
ఇక్కడ పోటాపోటీకి సంబంధించిన ఎవరు వాళ్ళు ప్రెస్టేజియస్గా ఇప్పుడు అధికారంలో ఉన్నవాళ్ళు 2 పార్టీలు ఉన్నాయి, కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో 2 పార్టీలు, అధికారం కోల్పోయి అధికారం కోసం పాకులాడేటువంటి పార్టీ.
అవును. అవును. అవును.
మరి ఎవరు వాళ్ళు తీసుకునేటప్పుడు ఓటర్ల విషయంలో కూడా పిన్ టు పిన్ ఒక్క నియోజకవర్గం ప్రతి ఇంటింటిని జల్లెడబట్టి ప్రతి ఓటర్ని టచ్ చేసేదానికి అవకాశం ఉంటుంది.
ఆస్కారం ఉంది. అవును.
కాబట్టి ఈ ఆంధ్ర సంబంధించి మూలాలు ఉన్నటువంటి ఓటర్ల విషయంలో తమ వైపు తిప్పుకోవాలంటే తమ వైపు తిప్పుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. వీళ్ళల్లో ఎక్కువ మంది తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఓటర్లు కొంతమంది ఉంటారు, కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మద్దతు ఇచ్చేటువంటి ఓటర్లు ఉండేదానికి అవకాశం ఉంటుంది, కొంతమంది జనసేన వాళ్ళు కూడా ఉండేదానికి అవకాశం.
ఉన్నారు. వాళ్ళు. అవును. అవును.
కాబట్టి తెలుగుదేశం జనసేనకు సంబంధించినటువంటి ఓటర్లలో ఆంధ్రాలో ఎవరితో ఉన్నారు ఆ పార్టీలు?
బీజేపీతో ఉన్నారు.
బీజేపీతో పొత్తులో ఉన్నాయి. మరి ఆటోమేటిక్గా ఏం చేయాలి?
యాక్చువల్గా అయితే బీజేపీతో వెళ్ళాలి.
వాళ్ళు బీజేపీకి మద్దతు ఇవ్వాలి. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ ఒక్క సీటుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆంధ్ర పార్టీలు వచ్చి ఇప్పుడేం బీజేపీకి మద్దతు ఇచ్చేటువంటి పరిస్థితి ఇప్పటికిప్పుడైతే బహిరంగంగా ఉండకపోవచ్చు.
లేదు. అవును.
ఇక్కడ తెలంగాణలో రాజకీయ పొత్తు అయితే ఇప్పుడు లేదు.
అవును. లేదు.
రేపొద్దున ఏమైనా జిహెచ్ఎంసీ ఎన్నికలో, రేపొద్దున పంచాయతీ ఎన్నికలో వాటిల్లో కూడా పొత్తులు ఉండవని నేను అనుకుంటున్నాను. 2028 ఎన్నికల నాటికి బహుశా ఎన్డీఏ అనేటువంటిది ఇక్కడ కూడా మరి బలంగా అక్కడ కూడా మళ్ళీ కొనసాగేటువంటి పరిస్థితి ఉంటే ఇక్కడ కూడా కొనసాగేటువంటి పరిస్థితులు అప్పుడు ఆ విధమైనటువంటి రూపం మార్చుకునేదానికి అవకాశం ఉండొచ్చు.
రైట్.
కాబట్టి జనసేన తెలుగుదేశం సంబంధించినటువంటి ఓటర్లు లేకపోతే వాళ్ళు లీడర్లైనా నేరుగా బీజేపీకి మద్దతు ఇచ్చేటువంటి పరిస్థితి ఇప్పుడు ఉండకపోవచ్చు అనేటువంటిది ఒక ఫ్యాక్టర్.
ఓకే.
మరి రెండోది, మరి కాంగ్రెస్కు మద్దతు ఇస్తారా? ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఆరిజిన్ కాంగ్రెస్ది, వాళ్ళ కొంచెం ఐడియాలజీ కాంగ్రెస్కి దగ్గరగానే ఉంటుంది.
అవును.
కానీ మరి జగన్మోహన్ రెడ్డి ఒకవేళ అభిమానులు ఉన్నారనుకోండి, ఆయన కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఉన్నాడు.
అవును.
ఎవరికి దగ్గరగా ఉన్నాడు? బీజేపీకి దగ్గరగా ఉన్నాడు.
కేసీఆర్
కాబట్టి కేసీఆర్కి దగ్గరగా ఉన్నాడు, బీజేపీకి దగ్గర, కేంద్రంలో ఉంటాడు.
బీజేపీ దగ్గరగా ఉన్నారు.
కాబట్టి ఎక్కువ కేటీఆర్ కేసీఆర్కి సంబంధించినటువంటి వ్యవహారాల మీదే జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు. నాకు తెలిసి అంతర్గతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు బీఆర్ఎస్ వాళ్ళ విజ్ఞప్తి మేరకు వాళ్ళు ఏదైనా ఉంటే బీఆర్ఎస్కి అంతర్గతంగా మద్దతు ఇచ్చేటువంటి ప్రయత్నాలు కూడా చేయొచ్చు అని కూడా నేను అనుకుంటున్నాను. వాళ్ళ రిలేషన్ ప్రకారంగా చూస్తే అక్కడ ఎన్నికల్లో కేసీఆర్ మద్దతు ఇచ్చాడు, ఇక్కడ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి కూడా మద్దతు ఇచ్చారు.
ఓకే. అవును.
ఒకరు కూడా మద్దతు ఇచ్చుకున్నారు, ఇద్దరు ఓడిపోయారు, అది వేరే విషయం అనుకోండి. ఇప్పుడు ఆ విధమైనటువంటి ప్రయత్నాలు మళ్ళీ చేసుకోవచ్చు. కానీ ఓటర్ల విషయానికి వచ్చేసరికల్లా కొంతమంది ఓటర్లు అర్బన్కి సంబంధించినటువంటి ఓటర్లు ఎక్కువ మంది, అది కాంగ్రెస్ అయినా లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అక్కడ ఆంధ్ర మూలాలు ఉన్నటువంటి వాళ్ళు, హైదరాబాద్ ఓటర్లకు సంబంధించినటువంటి విషయంలో బీఆర్ఎస్ పాలనే బాగుంది, కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో కొంత పాలన విషయంలో ఫెయిల్ అవుతుంది అనేటువంటి కొంత అసంతృప్తితో అయితే ఉన్నటువంటిగా పరిస్థితి ఉంది. అది బీఆర్ఎస్కు కలిసి వచ్చేటువంటి అంశం.
ఓకే.
కానీ 2023 అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆంధ్ర మూలాలు ఉన్నటువంటి తెలుగుదేశం ఓటర్లు బహిరంగంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చారు.
అవును, రేవంత్ రెడ్డి వల్ల
రేవంత్ రెడ్డికి పూర్తి స్థాయి మద్దతు ఇచ్చారు. మీకు గెలిచిన తర్వాత మీకు గాంధీ భవన్ ముందు కాంగ్రెస్ జెండాలతో పాటు తెలుగుదేశం జెండాలు కూడా రెపరెపలాడినటువంటి పరిస్థితి, బహిరంగంగా మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి.
టీడీపీ జెండా కూడా ఉంది. అవును అవును
కారణం ఆ రోజున ఏంటంటే కేసీఆర్ జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చాడు 2019 ఎన్నికల సమయంలో.
అవును, మద్దతు తెలపడం. అవును,
ఆ తర్వాత కూడా చంద్రబాబు నాయుడు అరెస్టు సమయంలో కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలు, వ్యవహారం ఇలాంటివన్నీ కూడా చాలా ఫ్యాక్టర్స్ ఉన్నటువంటి పరిస్థితుల్లో అప్పుడు మద్దతు ఇచ్చారు.
మాటలు. అవును.
మరి వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్కు మద్దతు ఇస్తారంటే గ్యారంటీ చెప్పలేం. ఎందుకోసం అంటే ఈ ఎన్నిక రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవికి సంబంధించిన వ్యవహారం కాదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందా పోయిద్దనే దానికి సంబంధించినటువంటి వ్యవహారం కాదు.
కాదు.
కాబట్టి సామాజిక వర్గ క్రమంలో తెలుగుదేశము అని అంటే ఎవరు ప్రభావిత కులంగా ఉంటారు? ఆటోమేటిక్ కమ్మ సామాజిక వర్గం.
కమ్మ సామాజిక వర్గం,
ఇప్పుడు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి అభ్యర్థి మాగంటి గోపీనాథ్ సతీమణి maganti sunitha, అదే సామాజిక వర్గం.
అదే సామాజిక వర్గం.
కాబట్టి వీళ్ళు ప్రభావిత వర్గంగా ఉంటారు. మిగతా కులాలు కూడా ఉండొచ్చు.
అవును.
ఆ ప్రభావిత వర్గం ఎటువైపు మొగ్గు చూపితే మిగతా వాళ్ళతో అనుసంధానంగా ఉండే కులాల వాళ్ళు అటువైపు మొగ్గు చూపడానికి అవకాశం ఉంటుంది. ఆ ఫ్యాక్టర్లో చూసినప్పుడు బీఆర్ఎస్కి కొంత ఈ ఆంధ్ర మూలాలు ఉన్నటువంటి తెలుగుదేశానికి సంబంధించినటువంటి వాళ్ళ ఓట్లు బీఆర్ఎస్కి వచ్చేదానికి కూడా అవకాశాలు ఉండొచ్చు.
ఉన్నాయి.
మరి జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళ ఓటర్లు కాపు సామాజిక వర్గము, లేకపోతే బలిజ సామాజిక వర్గము, లేకపోతే కొంతమంది బీసీ కాపులకు సంబంధించినటువంటి వాళ్ళు, వీళ్ళు పవన్ కళ్యాణ్ అభిమానులుగా ఉండేవాళ్ళు ఉంటారు. అలాగని వాళ్ళే ఉంటారంటే మిగతా వాళ్ళు కూడా ఉండొచ్చు.
ఉంటారు.
సినిమా ఫ్యాన్స్ వేరు, రాజకీయాలు వేరు.
అవును.
కాబట్టి వీళ్ళు నాకు తెలిసైతే ఆ ఫ్యాక్టరు మరి సినిమాకి సంబంధించినటువంటి వ్యవహారాలు ఇవన్నీ ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి కాంగ్రెస్కి వ్యతిరేకమా, బీఆర్ఎస్కి అనుకూలమా, లేకపోతే బీఆర్ఎస్కి వ్యతిరేకమా, ఈ రెండు అంశాల్లో ఎలా ఉంటుంది అనేటువంటిది ఒక కరెక్ట్ పిక్చర్ అయితే చెప్పలేం.
అవును.
కానీ పవన్ కళ్యాణ్ సనాతన ధర్మము బీజేపీకి దగ్గరగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అవును,
అలాగని బీజేపీకి పూర్తిగా జన సైనికులు వన్ సైడ్గా వెళ్తారనేటువంటిది అయితే ఇప్పుడు తెలంగాణలో అయితే లేదు.
ఆస్కారం లేదు.
కాబట్టి ఆ విధమైనటువంటి ఆంధ్ర మూలాలు ఉన్నటువంటి ఓటర్లు బీఆర్ఎస్ వైపే కొంత మొగ్గు చూపడానికి అవకాశాలు ఉన్నాయి అనేటువంటిది ఇప్పుడు వరకు ఉన్నటువంటి ఫ్యాక్టర్ కనపడుతున్నటువంటి అంశం నేను పరిశీలించిన దాని ప్రకారంగా. దీనికైనా కాంగ్రెస్ పార్టీ ఒక సక్సెస్ఫుల్గా వాళ్ళ నాయకులు, ఆంధ్ర ప్రాంత మూలాలు ఉన్నటువంటి నాయకులు అలాంటి వాళ్ళు, లేకపోతే రేవంత్ రెడ్డికి అక్కడ ఉండేటువంటి చంద్రబాబు నాయుడుతో ఉన్నటువంటి రిలేషను, వాళ్ళ గురు శిష్యుల బంధము, వాళ్ళ ఎప్పుడు పాత తెలుగుదేశం పార్టీలో పనిచేశారు కదా.
అవును.
కాబట్టి ఆ విధంగా ఎవరన్నా లోపాయికారిగా వాళ్ళు ఏమన్నా మాట్లాడటము, ఎన్టీఆర్ భవన్ ఇక్కడ యాక్టివ్గానే ఉంది, తెలుగుదేశం పార్టీ పోటీ చేయకపోవచ్చు కానీ మొన్న ఎన్నికల్లో 2023లో, 2028లో నాకు తెలిసి మళ్ళీ తెలుగుదేశం పార్టీ రివైవ్ అయింది, ఇక్కడ పోటీ చేస్తా అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతుంది.
అవును. ఓకే.
కాబట్టి ఇప్పుడు చాప కింద నీరులా బహుశా ఏమన్నా మరి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్, బహిరంగంగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తే తెలుగుదేశం పార్టీకి నష్టం.
చేయరు ఎన్డీఏ కదా అక్కడ.
అసలు ఎన్డీఏ ఒకటి, కాంగ్రెస్ అనేటువంటిది అసలు కాంగ్రెస్కు వ్యతిరేకంగా పుట్టినటువంటి పార్టీ.
అవును, పుట్టిన పార్టీ. అవును,
ఎప్పుడైతే మీరు
19 2018 ఎన్నికలు.
2018లో కాంగ్రెస్ పార్టీతో కలిసి ఇక్కడ పోటీ చేసినటువంటి పరిస్థితులే బాగా దెబ్బతీసినటువంటి పరిస్థితి ఉంది.
అవును, అది ఇద్దరికి దెబ్బ అయింది. అది
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అక్కడ కూడా ఇబ్బంది కలిగింది 2019 ఎన్నికలు వచ్చేసరికల్లా.
ఆ ఇంపాక్ట్ పడింది. అవును,
అందుకని అలాంటి బహిరంగంగా మద్దతు ఇచ్చేటువంటి పరిస్థితులు ఉండకపోవచ్చు.
రైట్.
కాబట్టి ఇదంతా ఫ్యాక్టర్స్ ఆంధ్ర మూలాలు ఉన్నటువంటి వాళ్ళు గిన ఎటువైపు మొగ్గు చూపితే అటువైపు గెలుపుకు అవకాశాలు ఉండేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అది కొంచెం బీఆర్ఎస్కి కొంచెం ఉపశమనం కలిగించేటువంటి విషయంగా ఉంది. కాబట్టి ఈ ఎన్నిక ఈ విధమైనటువంటి మూడు పార్టీల యొక్క భవిష్యత్తు రాజకీయ దశని దిశని మార్చేటువంటి ఎన్నికగా ఉండబోతుంది.
సో ఫైనల్గా ఒక మాట చెప్పండి, ఈ నియోజకవర్గంలో ఎవరైనా గెలిచినా ఎంత మార్జిన్తో బయటపడే అవకాశాలు ఉంటాయి అంటారు?
అంటే నేను అనుకుంటున్నాను మూడు పార్టీలు బలంగా తీసుకుంటున్నాయి, రెండు పార్టీల మధ్య బలమైనటువంటి పోటీ జరుగుతుంది. కాబట్టి నేను 10-15 వేల ఓట్లకు మించి తేడా ఉండదని నేను అనుకుంటున్నాను. ఒక తీవ్రమైనటువంటి ఒక 25,000, 30,000, ఒక 50,000 ఓట్ల తేడాతో అట్లాంటి గెలుపు అయితే ఏ పార్టీకి ఉండదని నేను అనుకుంటున్నాను.
అంత గ్యాప్ అయితే ఉండదు.
ఎందుకంటే ప్రెస్టేజియస్గా అధికార పక్షము ప్రెస్టేజ్ తీసుకుంటే ప్రతిపక్షం మళ్ళీ వాళ్ళు రివైవ్ కావడానికి ఉన్నటువంటి ఏకైక అవకాశం ఇది.
అవును, అవకాశం. అవును,
ఇంత మీకు సానుభూతి ఫ్యాక్టర్ ఇవన్నీ ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు కూడా గెలవలేదనుకోండి, ఇంకా భవిష్యత్తు అనేటువంటిది రాజకీయంగా బీఆర్ఎస్కి అంధకారమే.
right
కాబట్టి వాళ్ళు ప్రెస్టేజియస్గా తీసుకొని గెలవటానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి పోటాపోటీని ఇంకా అసలు 10,000 కన్నా తక్కువ డిఫరెన్స్తో కూడా గెలుపోటములు ఉండొచ్చని నేను అనుకుంటున్నాను.
right sir, thank you.